ప్రస్తుతం మనతో పాటు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు మురళీధర శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
జీవితంలో అభివృద్ధి చెందాలని ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది,
సక్సెస్ కావాలని,
సక్సెస్. సో ఆ సక్సెస్ అనేది ఒక స్టెప్ పడితేనే మనం ఏంటి అనేది ప్రూవ్ చేసుకుంటేనే సక్సెస్ ఆ ఫెయిల్యూరా అనేది తెలుస్తుంది.
అంతే.
కానీ ఆ సక్సెస్ అవ్వాలి అని అంటే మన ప్రయత్నం మనం ఎంత చేస్తున్నా కానీ మనకి కలిసి రాని టైం అనేది ఒకటి ఉంటూ ఉంటుంది. సో ఆ టైం కూడా కలిసి రావాలి, మనం జీవితంలో సక్సెస్ అవ్వాలి అని అంటే కనుక ఏం చేయాలి అని?
ఇక్కడ టైం కలిసి రావాలి అని మీరు ఒక మాట అన్నారు. ఈ టైం కలిసి వచ్చేటువంటి సందర్భములో భాగంగా మనము టైం కలిసి రాకుండా చేసుకునే సందర్భాలు కూడా ఉంటాయి. మనము చేతులారా చేసుకుంటాం కొన్ని కొన్ని.
ఓకే, సొంతంగా
ఇప్పుడు జనరల్గా చాలా వరకు భార్యాభర్తలు అన్యోన్యత డిస్టర్బెన్స్ రావడం కావచ్చు. ఇప్పుడు మీరు ఎక్కాల్సింది ఆ పై మెట్టు. ఈ పై మెట్టు ఎక్కే సందర్భంలో ఎన్నో అవాంతరాలు కావచ్చును, ఎన్నో ఇబ్బందులు కావచ్చును, లేదా మీకు ఒక ఉన్నత శిఖరం వెళ్ళేటువంటి సందర్భంలో చాలా మనకు స్ట్రగుల్స్ కావచ్చును, చాలా కష్టాలు కావచ్చును, డైవర్షన్ కానీ, లేదా అసలు ఏం చేయాలి అనేది కూడా అర్థం కాని పరిస్థితి ఉంటుంది.
డైవర్షన్స్ కానీ,
ఏం చేయాలి, ఇది బాగుంది, ఇది బాగుంది, వాట్ అనేటువంటి కూడా మనకు ఎదురవుతుంది ఇక్కడ.
అవును,
ఇప్పుడు నేను ముందుకు అద్భుతంగా వెళ్ళాలే సందర్భంలో రెండు ఆప్షన్స్ ఎక్సలెంట్ ఉన్నవి, ఇక్కడ ఏది సెలెక్ట్ చేసుకుంటాం?
రైట్ చాయిస్ తీసుకోవడం, డెసిషన్ మేకింగ్ అనేది కష్టం అండి.
ఇవన్నీ అదే ఒక్క పాయింట్ అయితే, ఇదే సందర్భంలో కొంత మన మనసును కలిచివేసేటువంటి సందర్భాలు ఎదురవుతాయి. ఇది పిల్లలకు హెల్త్ ప్రాబ్లమా, లేదా మన తల్లిదండ్రులకు హెల్త్ ప్రాబ్లమా, లేదా అంటే మనం ఒక ఫ్లోలో వెళ్ళేటువంటి సందర్భంలో ఏదో కారు పంక్చర్ అయిపోయేటువంటి సందర్భం, కాసేపు ఒక 1 అవర్ బ్రేక్. ఈ 1 అవర్ బ్రేక్ అనేది కారు పంక్చర్ అయితే, బట్ జీవితం పంక్చర్ అయితే 1 మంత్ కావచ్చు, 1 ఇయర్ కావచ్చు. మళ్ళీ కమ్ బ్యాక్ ఇవ్వాలి అంటే కదా. కనుక ఎప్పుడైనా కూడా నేను చెప్తా ఒక 5 థింగ్స్, అంటే 5 విషయాలను మీరు గమనిస్తూ ముందుకు వెళ్ళండి. 5 విషయాల పట్ల మీరు యూనివర్స్గా ఉండండి, అంటే ఒక కృతజ్ఞతాభావంతో ఉండండి.
ఓకే,
ఇప్పుడు ఒక కొన్ని వేల మంది కూడా మన వీడియోస్ చూస్తున్నారు జనరల్గా, మీరు నేను అని కాదు. వీరందరి కోసము మనం ఒక మంచి రెమెడీ ఇవ్వాలి, లేదా ఒక మంచి ముహూర్తం చెప్పాలి. అది గురుపుష్య యోగం కావచ్చును, లేదా భానుసప్తమి యోగం కావచ్చును, మనం ఈ ఛానల్లో మైత్రేయ ముహూర్తం అని చెప్తాము, ఇది కావచ్చును. ఇవి అంటే వారు మనకు వ్యూస్ ఇస్తున్నారు, వారి ద్వారా మనము ఉన్నత స్థాయికి వెళ్ళేటువంటి పరిస్థితిలో భాగంగా సో మనము వారికి ఏమైనా ఫ్రీగా అంటే యూనివర్స్ ఇస్తే కనెక్టింగ్ బాగుంటుంది ఇక్కడ. ఓకే, మనల్ని ఒకరు బాగుండాలి అని కోరుకుంటున్నారు, కోరుకునే సందర్భంలో మనం కూడా వారు బాగుండాలని కోరుకోవాలి. ఎట్ the same time మనం వారికి ఏమైనా గిఫ్ట్ ఇవ్వాలి. గిఫ్ట్ ఇవ్వకున్నా కనీసం జస్ట్ స్మైల్ అయినా నేను అనేది అది.
కృతజ్ఞత భావంతో ఉండాలి.
కనుక ఇక్కడ మీ జీవితంలో మీరు ఈ స్థాయికి ఎవరి ద్వారా వచ్చారు, మిమ్మల్ని ఎవరు ఇక్కడ నిలబెట్టారు, అండ్ మీరు అంటే మీరు చేసేటువంటి జాబ్ కావచ్చును, మీరు చేసేటువంటి వృత్తి కావచ్చును, మీరు చేసేటువంటి బిజినెస్ కావచ్చును, మీరు చేసేటువంటి ఏదైనా పనిలో భాగంగా బీజం ఎక్కడ పడింది, ఎవరు మీకు గురువు, వారిని ఎప్పుడు మర్చిపో.
ఓకే. సో లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే కృతజ్ఞతా భావం ఉండాలి అని.
ఇది మొదటి మాట. కృతజ్ఞతా భావము ఎప్పటికప్పుడు వారితో అన్యోన్యమైనటువంటి భావనతో కలుస్తూ ఉండాలి. ఏమైనా ఫ్రూట్స్ కానీ, స్వీట్స్ కానీ, వస్త్రాలు కానీ మీ నుండి వారు ఎక్స్పెక్ట్ చేయకుండా మనము వారి పిల్లల కోసమైనా తీసుకొని పోయేటువంటి భావన మనకు ఉండాలి. నేను తీసుకువెళ్తే తను తీసుకోలే అనే భావన కాదు. పిల్లలకైతే తెలియదు కదా, స్వీట్ తింటారు కదా, చాక్లెట్స్ తింటారు కదా, పిల్లల గురించి తీసుకువెళ్ళింది ఎట్లాగో తీసుకొని వెళ్తారు, తీసుకువెళ్ళాలి, అక్కడ పెట్టేసేయాలి. కనుక అలా కృతజ్ఞతా భావంతో ఉండేటువంటి వారు ఖచ్చితంగా జీవితంలో సక్సెస్ అవుతారు. రెండో విషయం ఏమిటి అంటే మీ యొక్క వైవాహిక జీవితము, లవ్ రిలేషన్, భార్యాభర్తలకు సంబంధించినటువంటి విషయం ఏదైతే ఉందో ఇది రివీల్ చేయదు ఎక్కడ. ఇది మా భార్య గొడవ పడుతుంది, నాతో చిరాగ్గా ఉంటుంది, తను నాకు తెలియకుండా డబ్బులు ఎవరికో ఇచ్చేసింది, తను నన్ను లాస్ చేసేసింది, లేదా నా భర్త నేను చెప్పకుండా ఇన్వెస్ట్మెంట్ చేశాడు, లాస్ అయిపోయింది, ఎట్లా, ఇలాంటి టాపిక్స్ ఇవి వేరే వ్యక్తితో మనం పంచుకోవద్దు.
ఇంటి విషయం బయట పెట్టదు.
మన విషయాలు బయట పెట్టకూడదు. నా కొడుకుకు మార్క్స్ తక్కువ వచ్చాయి, నా కొడుకు అసలు చెప్పినట్టు వింటలేడు, లేదా నా కూతురు ఎవరినో ప్రేమిస్తుంది, నా కూతురు ఎవరితోనో మాట్లాడుతూ ఉన్నది, ఇవి ఎప్పుడైతే మనము గడప దాటుతున్నాయో ఇక్కడ ఇంట్లో ఎక్కువ నెగిటివ్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. మీ సక్సెస్ ఇంట్లో సక్సెస్ రేటింగ్ తక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇది గమనించుకోండి.
ఓకే. సో మళ్ళీ ఆ ఎదుటి మనిషి కనిపించినప్పుడు వాళ్ళు అదే ఆలోచన, అదే ఫ్రీక్వెన్సీ ఉంటుంది కాబట్టి మనల్ని అదే దీంతో చూస్తాడు. మనలో కూడా ఆ నెగిటివిటీ ఎక్కువ అయిపోతుంది.
మనం రేపటి కాలంలో ఎంతటి టాప్ పొజిషన్కి పోయినా కూడా వాని మనసులో అదే కనబడుతుంది. కనుక మీరు ఖచ్చితంగా మరొక విషయం ఏమిటి అంటే మనకు వచ్చేటువంటి ఆదాయం ఎక్కడి నుండి వస్తుంది? మీరు బిజినెస్ చేస్తున్నారా, జాబ్ చేస్తున్నారా, లేదా అసలు ఆ ఆదాయం కూడా ఎప్పుడు ఎవరికి చెప్పొద్దు.
ఓకే.
పలానా దగ్గర నేను ల్యాండ్ అమ్మినా కోటి రూపాయలు వచ్చింది, అందులో 2% కమిషన్ వచ్చింది నాకు, నువ్వు ఎప్పుడైనా అమ్మినవారా అంటాడు ఒకడు.
గొప్పలు
ఇవి ఎందుకు చెప్పుకోవడం? వచ్చినాయి ఆ 2 లక్షలు తీసుకొని పోయినావా, మీ భార్యకి ఇచ్చినావా, మీ ఇంట్లో పెట్టినావా, అయిపోయింది.
గొప్పలు చెప్పేవాళ్ళు కొంతమంది అయితే అసలు ఎప్పుడూ లేవు అని చెప్పేవాళ్ళు కొంతమంది.
ఇదొకటి. మరొక విషయము, ఇంకేదైనా కావచ్చును. ఇలాంటి సందర్భాలలో ఎప్పుడైనా మనకు వచ్చేటువంటి ఆదాయం గురించి చర్చించద్దు, ఇది గుర్తుంచుకోండి. ఇక మూడో విషయం అయితే ఏమిటి అంటే మన డబ్బు, మన ప్రాపర్టీస్. పలానా దగ్గర మొన్ననే కొన్నా, పలానా వద్ద విల్లా కొన్నా, పలానా వద్ద నా బ్యాంక్ బ్యాలెన్స్ ఇంత ఉంది, లేదా మొన్నటిదాకా ఇంత ఉండే, నా బంగారం మొన్న ఇంత ఉంది, ఇంత కొన్నా, చెప్పొద్దు.
Right
దయచేసి చెప్తున్నాం, సీక్రెట్స్ ఇవి దగ్గర పెట్టుకోండి. అంటే సక్సెస్ కావాలి అనుకునేటువంటి వారు, టాప్ పొజిషన్లో ఉండాలి అని అనుకునేటువంటి వారి యొక్క లక్షణాలు ఈ విధంగా ఉంటే ఈ విధంగా ఉండండి అని చెప్పి చెప్తున్నా.
right
నేను ఉన్నంతలో హ్యాపీగా ఉన్నా, నేను ఒక విల్లా కొనుక్కున్నా, నేను ఒక కారు కొనుక్కున్నా, నాకు చాలు అనుకునేవారు మీరు చెప్పుకోండి. ఇక మనము ఎవరితోనైతే సంతోషంగా ఉంటున్నాము, ఎవరిని కలిస్తే ఆనందంగా ఉంటున్నాము, మనము మన యొక్క మైండ్ బ్రెయిన్ వాష్ కావచ్చును, మనం రీఛార్జ్ కావచ్చును. ఇప్పుడు నైట్స్ పడుకుంటేనే మన బాడీ అనేటువంటిది ఒక రీఛార్జ్ అయ్యి మళ్ళీ ఉదయం మొత్తము మనము చాలా స్పీడ్గా పనిచేసుకుంటాం. ఉదయం నుండి సాయంత్రం వరకు, సాయంత్రం నుండి మళ్ళీ రాత్రి ఇంటి దాకా ప్రయాణం వెళ్ళిన తర్వాత అలసిపోవడాలు, మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి కాస్త టిఫిన్ చేసి పడుకోవడము, మళ్ళీ నైట్ అంతా ఈ పడుకునేటువంటి సందర్భంలో చక్కగా బాడీ రీఛార్జ్ అవుతుంది. ఉదయం ఎంత రీఫ్రెష్గా ఉంటామో అదేవిధంగా నేను పలానా వ్యక్తిని కలిస్తే సంతోషపడతా. ఆ వ్యక్తి గురించి మనం ఎప్పుడు చెడుగా చెప్పొద్దు, ఆ వ్యక్తి గురించి మనం ఎక్కడా చెప్పొద్దు.
right.
ఇక మరొక విషయం ఏమిటి అంటే మీ లక్ష్యాలు, మీ గోల్స్. అరే నేను ఫలానా విల్లా కట్టాలి, ఫలానా కారు కొనుక్కోవాలి, లేదా ఫలానా వాడితో ఫలానా సినిమా తీయాలి, ప్రొడ్యూసర్గా నేను ఉండాలి, లేదా నేను ఇది సాధించాలి, నేను అమెరికా వెళ్ళాలి, నా గోల్ ఇది. ఇలాంటివి మీరు మనసులో మీ మనస్సాక్షికి చెప్తూ ఉండండి పదే పదే. నేను వెళ్తున్నాను, నేను వెళ్ళాలి అనేటువంటి భావనతో ఉండండి. కానీ ఇలాంటి విషయాలు మీరు ఎప్పుడు ఎవరితో చర్చించినా మిమ్మల్ని కొంత చులకనా భావంతో కానీ తక్కువ చేసుకొని చూస్తారు. కనుక ఎవ్వరితో వద్దు, మీరు అద్దం ముందు కూర్చొని మీరే మాట్లాడుకో.
Right.
కనుక ఈ విధమైనటువంటి ఇవి సూచనలు అనుకుంటారో, రెమెడీస్ అనుకుంటారో ప్రేక్షకులు, లేదా మరేమైనా అనుకుంటారు, జీవితంలో సక్సెస్ కావాలి అని అనుకునేటువంటి వారు ఇవి పాటించండి. తర్వాత మీరు నాకు కింద కామెంట్ పెడతారా, కాల్ చేస్తారా, మీ ఇష్టం, open challenge.
Right. So remedies పరంగా కాకుండా మనిషిగా వాళ్ళు వాళ్ళు పర్సనాలిటీ డెవలప్ చేసుకునే సూచనలు ఇస్తే కనుక డెఫినెట్గా పరిహారాలతో వాటితో కాదు, మనిషి నుంచి ఆ మార్పు అనేది అనేది ఈరోజు చాలా అద్భుతంగా తెలియజేశారు గురుగారు.
100%
Thank you so much.
Mahadev.